తులా రాశి వారికి త్వరలో అతిపెద్ద లాటరీ తగలబోతుంది. ఆ దేవుడి అనుగ్రహంతో 500 కోట్లకు అధిపతులు కాబోతున్నారు. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులా రాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులా రాశిలోకి చిత్త నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి యొక్క లక్షణాలు మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు సమతుల్య స్వభావాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఎప్పుడూ కూడా న్యాయం వైపే ఉంటారు. ఎటువంటి పక్షపాతం లేకుండా తీర్పు అనేది చెప్తారు. తులారాశి వారు ఏ పని చేసినా కూడా 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. రాశి అధిపతి శుక్రుడు కాబట్టి కళలు, సౌందర్యం, అలంకరణ మొదలైన వాటిపై వీరికి అధికంగానే ఆసక్తి ఉంటుందని చెప్పుకోవచ్చు. వంశపారంపర్యంగా వచ్చేటువంటి వ్యాపారాలు కానీ ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని అభివృద్ధి చేసి తర్వాత తరాల వారికి అందించాలనే కోరిక తులారాశి వారిలో బలంగా ఉంటుంది. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగానే ఉంటారు. వీలైనంత వరకు కూడా ఎక్కువగా ఖర్చు పెట్టరు. అవసరం వరకు మాత్రమే ఖర్చు పెడతారని చెప్పుకోవచ్చు. బంధాలు, బంధుత్వాల విషయంలో మాత్రం ఎంతో ప్రేమగా ఉంటారు. బంధం విషయంలో చివరి వరకు కూడా ఎప్పుడూ కూడా కాపాడుకోవడానికే ప్రయత్నిస్తారు. వివాదాలు వచ్చినప్పుడు కూడా కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకుంటారు తప్ప గొడవలకు వెళ్ళడానికి కానీ లేకపోతే విడిపోవడానికి కానీ ఈ రాశివారు అయితే అంత త్వరగా ఒప్పుకోరు. అలానే తులా రాశి వారు చాలా చురుగ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. చాలా తెలివిగా మాట్లాడుతూ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను అయితే ఆకర్షిస్తూ ఉంటారు. వీరు ముక్కుసూటిగా కూడా మాట్లాడుతూ ఉండటం వల్ల కొంతమందికి వీరంటే అంత త్వరగా నచ్చరు. ఎప్పుడూ కూడా ఇతరులు ఏదైనా కష్టం చెప్పినా లేకపోతే తన దగ్గరకు వచ్చి ఏదైనా సలహా అడిగినా నిస్వార్థంగా అవతల వారికి ఉపయోగకరమైన సలహాలు ఇస్తారు. ఇతరులు కూడా తమ కష్టసుఖాలు ఈ రాశి వారితో పంచుకోవడానికి ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారికి ఒక అతిపెద్ద లాటరీ అయితే తగలబోతుంది. అంటే అదృష్టం మీ ఇంటికి రాబోతుందని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా మీకు ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఎవరైతే ఎంతో కాలంగా రుణాలు చేసి వాటిని తీర్చలేక బాధపడుతూ ఉన్నారో ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా తొందరలోనే రుణాలన్నీ తీర్చేయడం శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. నూతన ఆదాయ మార్గాలు వెతుక్కోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా ముందుకు సాగుతాయి. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. వ్యాపార విషయంలో కొంచెం మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే కొంతమంది వ్యక్తుల్లో మీరు నమ్మి పెట్టుబడులు పెట్టి వారికి వ్యాపార నిర్వహణ బాధ్యత అప్పగించి ఉంటారు.
అయితే అవతలి వారు మీ యొక్క మంచితనాన్ని అదనుగా తీసుకుని మీకు తప్పుడు లెక్కలు చూపించి వ్యాపారంలో మోసాలు చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వ్యాపార పరంగా ఇతరులను పూర్తిగా నమ్మడం కాకుండా మీరు కూడా కొన్ని వ్యవహారాల్లో పాలు పంచుకోవడం మంచిది. అలానే పెట్టుబడుల విషయంలో ఇతరుల మాట నమ్మి పెట్టుబడి పెట్టవద్దు. మీరు కనుక బాధ్యత తీసుకోగలిగితే మీకు ఆ సమయం ఉన్నట్లయితేనే పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. వ్యాపార మార్పులకు కానీ లేదా వ్యాపార విస్తరణకు స్థలాల కొరకు చేసేటువంటి ప్రయత్నాల్లో అయితే కొన్ని ఇబ్బందులు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. చివరి వరకు వచ్చిన తర్వాత ఆ స్థలం కుదరకపోవడం, లేకపోతే డబ్బు అవరకపోవడం ఇటువంటి సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపారాలు అయితే లాభంగానే సాగుతాయి, కానీ ఇటువంటి కొన్ని చికాకులు ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో తులారాశి వారికి చాలా చక్కగా ఉండబోతుంది. విద్యార్థులు ఈ సమయంలో అనుకున్న విధంగా ఖచ్చితంగా మీరు కోరుకున్న మార్కులు అయితే సాధించుకుంటారని చెప్పుకోవచ్చు. ఏవైతే టార్గెట్లు పెట్టుకున్నారో వాటిలో కూడా ఖచ్చితంగా మీరు అనుకున్న విధంగా టార్గెట్ని తొందరలోనే రీచ్ అవుతారు. ఎవరైతే విద్యార్థులు ప్రవేశాల కొరకు పరీక్షలు రాస్తూ ఉన్నారో ఆ ఎంట్రన్స్ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి కోరుకున్న ప్రదేశంలో మీరు ప్రవేశం దక్కించుకుంటారు. అయితే విద్య పరంగా గతంతో పోలిస్తే మరికొంత అధిక సమయాన్ని మీరు కేటాయించి ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. ఈ సమయంలో కుటుంబ బాధ్యతలు కూడా కొన్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, అంటే మీ మీద ప్రెషర్ తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం గతంతో పోలిస్తే ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. శారీరకంగా శక్తి పెరుగుతుంది. గర్భిణీ స్త్రీలకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉండబోతుంది. గత మాసంలో ఇబ్బంది పెట్టినటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలు పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు సఫలీకృతం అవుతాయి. అలానే శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ఎంతో ఉత్సాహంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఆధ్యాత్మిక చింతనలో అధిక సమయాన్ని గడుపుతారు. ఇక ఉద్యోగ విషయంలో చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా బాగానే కలిసి రాబోతుంది. ఉద్యోగస్తులు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఉద్యోగ రీత్యా మీరు కోరుకున్న విధంగా ఏవైతే ప్రమోషన్ ఇంక్రిమెంట్లు ఉన్నాయో వాటిలో కూడా శుభవార్తలు వింటారు. పై స్థాయి అధికారులతో మీరు కొనసాగించేటువంటి మంచి సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి ఉద్యోగ ప్రదేశంలో మీకు కొన్ని అంశాల్లో సహకారాన్ని అందిస్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఉద్యోగ ప్రదేశంలో కొంతమంది పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఈ పరిచయాలు అనేవి దీర్ఘకాలికంగా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోవడం వల్ల, అలానే ఆర్థిక విషయాల్లో ఏర్పడినటువంటి మనస్పర్ధలు కూడా తొలగిపోవడం వల్ల అందరూ కూడా ఎంతో ప్రశాంతంగా మరలా కలిసిమెలిసి ఉంటారు. అలానే కుటుంబ సభ్యులందరూ కూడా ఒకరితో ఒకరు సమయాన్ని కేటాయించుకోవడానికి, మాట్లాడుకోవడానికి ఇష్టపడతారు. కొన్ని చిన్న చిన్న శుభకార్యాలు, గెట్ టుగెదర్ పార్టీలు ఇటువంటి వాటి ద్వారా మళ్ళీ అందరినీ కలపడానికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు.
అలానే కుటుంబంలో ఎవరైతే వివాహ విషయంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో, స్త్రీ పురుష వివాహాల్లో ఏవైతే ఆటంకాలు ఏర్పడుతున్నాయో వాటిలో అయితే ఖచ్చితంగా ఈ సమయంలో శుభవార్తలు వింటారు. కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే దాంపత్య జీవితంలో చూసుకున్నట్లయితే చిన్న చిన్న మనస్పర్ధలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. దంపతులు ఇద్దరూ కూడా ఒకరి మీద ఒకరికి ఆధిపత్యం చెలాయించుకోవాలనే భావనతో ఈ సమయంలో ముందుకు సాగుతూ ఉంటారు. ఈ ధోరణి తగ్గించుకోలేనట్లయితే తీవ్రమైన వివాదాలకు దారితీసే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించిన వారికి వంశ పారంపర్య ఆస్తుల విషయంలో మాత్రం పెద్ద శుభవార్త అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఈ ఆస్తుల విషయంలో లాటరీ తగిలినంత పని అయితే అవుతుంది. ఏవైతే ఇంకా ఆస్తులు మీకు రావో వాటి మీద ఆశలు వదిలేసుకున్నారో చివరికి వారు మనసు మార్చుకుని మీకు ఇవ్వవలసిన వాటా ఇవ్వడం కానీ, లేదా కోర్టులో ఉన్నటువంటి వివాదాలు అయితే తీర్పులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆర్థిక పరంగా కోట్లకు పడగలెత్తే అవకాశం ఉంది. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో మాత్రం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో శత్రువులు ప్రత్యర్థుల నుండి మీకు కొంచెం గట్టి పోటీయే ఉంటుందని చెప్పుకోవచ్చు. శత్రువులు మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ఎక్కువగా ప్రయత్నించడం, మీ వెనకాల అనుచరులు పెట్టి మీ యొక్క విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఎవరిని కూడా అంత త్వరగా నమ్మవద్దు. ఎవరితోని కూడా రాజకీయ విషయాలు అంత త్వరగా చర్చించవద్దు. సినీ పరిశ్రమల్లో కళారంగంలో బాగానే కలిసి రాబోతుంది. కళాకారులు అనుకూలమైన మార్పులు అయితే వారి యొక్క వృత్తి అలానే వ్యక్తిగత జీవితంలో చూస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. కళారంగ పరంగా నూతనంగా ఎవరైతే ప్రవేశాలు చేయాలనుకుంటున్నారో వారికి కూడా ఇది అనుకూలమైన సమయం. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్ల జోలికి వెళ్ళవద్దు. జూదం విషయంలో మాత్రం క్రికెట్ బెట్టింగ్లు మొదలైన వాటిలో మీరు భారీగా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి వాటి జోలికి కూడా ఈ సమయంలో అస్సలు వెళ్ళవద్దు. అమ్మవారి ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.